మిత్రులకు నమస్కారం. ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నా. మొబైల్ పోతుంది కదా మనది. మొబైల్ పోయినప్పుడు మొబైల్ పోవడమే మనకు ఒక పెద్ద విషయం. డబ్బులు 20,000 15,000 పెట్టి మొబైల్ కొనుక్కుంటే మొబైల్ పోతుంది. పోయిన తర్వాత మొబైల్లో ఉన్న డబ్బులు కూడా పోతున్నాయి. అంటే ఎవరికైనా మొబైల్ దొరికితే ఆ మొబైల్ నుండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. అంత ఈజీగా ఎట్లా ట్రాన్సాక్షన్ చేస్తున్నారు అంటే మనం పెట్టే పాస్వర్డ్స్ ఒకటే. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్యాటర్న్ పాస్వర్డ్లు చాలామంది ఈజీగా పడుతున్నారు అనమాట. ప్యాటర్న్ పాస్వర్డ్స్ అంటే ఇట్లా L L M E N S అని ఇట్లా ఈజీగా పెట్టుకొని రివర్స్ ఎల్ ఇట్లా ఈజీ పాస్వర్డ్స్ పెట్టుకోవడం వల్ల వెంటనే లాక్ ఓపెన్ అవుతుంది. లాక్ ఓపెన్ అయిన తర్వాత ఎవరైతే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఇంకేదైనా పేలు వాడుతున్న వారు, ఏదైనా ట్రాన్సాక్షన్ ఎనీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ వాడుతున్న వారు ఏం చేస్తున్నారంటే గూగుల్ పే పాస్వర్డ్ కూడా ఫోన్పే పాస్వర్డ్ కూడా ఏం యూపీఐ నెంబర్ ఏం పెట్టుకుంటున్నారంటే 123456 0000, లేదంటే ఇంకా ఏదైనా mobile number, first mobile number, మన మొబైల్ నెంబర్ ఏదైతుందో అది ఫస్ట్ మొబైల్ నెంబరు. ఇలాంటి ఈజీ పాస్వర్డ్స్ వాడడం వల్ల మన ఫోన్ పోవడమే కాకుండా అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా మాయమవుతున్నాయి. అవి మళ్ళీ రికవరీ అనేది చాలా కష్టమవుతుంది అన్నమాట. ఒకవేళ డబ్బులు పోయినట్లయితే, ఫోన్ పోయినట్లయితే, మనము ఫోన్ పోయినా సరే కనీసం మనకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఓపెన్ కాకుండా లాక్ అనేది ఒక నెంబర్స్ వైజ్ మంచి నెంబర్స్ ఏదైనా పేరుతో కానీ లేకుంటే ఇంకేదైనా డిఫరెంట్ నెంబర్స్ తోటి చేసుకోవాలి తప్ప ఈజీగా 999666 యూపీఐ నెంబర్ను అలా పెడితే ఈజీగా డబ్బులు పోతున్నాయి. అలా పెట్టడం వల్ల 20,000 ఫోన్తో పాటు అకౌంట్లో ఉన్న లక్షల రూపాయలు కూడా పోతున్నాయి. మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే పాస్వర్డ్ పెట్టండి. ఏదైనా ఒక వెరైటీ పాస్వర్డ్ పెట్టండి. అట్లాంటి నెంబర్ పాస్వర్డ్ పెట్టండి. నెంబర్ పాస్వర్డ్ కూడా కొంచెం ఈజీగా లేకుండా 6 నెంబర్లతో కూడిన పాస్వర్డ్ ఫోన్కు పెట్టుకున్న తర్వాత ఒకవేళ 6 నెంబర్లను కూడా వాడక ఇన్ కేస్ ఒకవేళ వచ్చినట్లయితే మన యూపీఐ నెంబరు కొంచెం టఫ్గా పెట్టుకోవాలి. యూపీఐ నెంబర్ కూడా ఈజీగా పెడితే డబ్బులు పోతాయి. యూపీఐ నెంబర్ అయినా టఫ్గా పెట్టినట్లయితే మన డబ్బులు కనీసం ఫోన్ పోయినా మన డబ్బు ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ యూపీఐ నెంబర్ను ఖచ్చితంగా హార్డ్ యూపీఐ నెంబర్ పెట్టుకోవాలని మనవి. యూపీఐ పాస్వర్డ్ చాలా టఫ్గా ఉండాలి. అలాగే ఫోన్ పాస్వర్డ్ కూడా 4 లేదా 6 లెటర్స్ తోటి నెంబర్స్ పెట్టుకోండి. 4 లేదా 6 నెంబర్స్ పెట్టుకోండి. ఈ ప్యాటర్న్ లాక్లు అసలు వాడకండి మీరు. నెక్స్ట్ ఫింగర్ ప్రింట్ పెట్టండి. ఫింగర్ ప్రింట్ పెడితేనే ఓపెన్ అయ్యేటట్టు చూసుకోండి. ఓకేనా? ఖచ్చితంగా మీరు ఇది పాటిస్తారని అనుకుంటున్నాను. జై హింద్.